ఈరోజు మన YSRCP పార్టీ ఆవిర్భవించి పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని పదమూడవ సంవత్సరాలకి సక్సెస్ఫుల్గా పదమూడవ సంవత్సరంలోకి అడుగుపెట్టినందుకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పార్టీ స్థాపించి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరిగా స్థాపించి ఇంతటి పెద్ద మహాసముద్రాన్ని ఆయన వెంట నడిపించుకుంటూ ఎంతో కష్టపడి ఎన్నో శ్రమలు, ఎన్నో అడ్డంకులు అవన్నీ కూడా ఎదుర్కొంటూ ఇంతటి మహాసముద్రాన్ని ఆయన వెంట తీసుకెళ్తున్నందుకు ప్రజా నాయకుడిగా మనం అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ ఎలాగే చేయాలని, ఆయన ఏదైతే ఆశయం one seventy five by one seventy five నూట డెబ్బై ఐదు సీట్లకు నూట డెబ్బై ఐదు సీట్లు సాధించాలని ఏదైతే లక్ష్యం పెట్టుకున్నారో ఆ లక్ష్యం దిశగా మనం అందరం కూడా కష్టపడాలి. కాబట్టి రాబో ఎలక్షన్స్లో మనం అందరం కూడా అన్న వెంటే ఉండి మన అబ్బయ్య చౌదరి గారిని అత్యధిక భారీ మెజారిటీతో మనం గెలిపించి అన్నకి గిఫ్ట్గా ఇవ్వాలని మనం అందరం దానికోసం శ్రమించి మళ్ళీ మన ఎమ్మెల్యే గారిగా అబ్బయ్య చౌదరి గారిని ఎన్నుకోవాలని మీరందరూ కూడా కష్టపడి మన పార్టీకి ఏదైతే ఉందో మన ప్రతి మన జనాల కోసమే పెట్టిన పార్టీ ఇది. జనాల కష్టాలు తెలుసుకొని కష్టాలకి వాళ్ళకి ఎలాగా సొల్యూషన్ చేయాలి అని ఆలోచించి ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చిన పార్టీ కాబట్టి మీ మనమందరం కూడా అన్నకి సపోర్ట్ చేసి ఇంకా భారీ మెజారిటీ మనం అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.